అందరికీ నమస్తే. మొక్కజొన్న, మినపప్పు, బియ్యం ఈ మూడు యూజ్ చేసి చేసిన మురుకులండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసే మురుకుల కంటే ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. దీనికి నేను 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. కొలత 1 కేజీ బియ్యం పిండికి మనము పావు కిలో అంటే పావు చిన్న గ్లాస్ పావు మైన మొక్కజొన్న, పావుమైన మినపప్పు, ఈ రెండింటిని మంచిగా దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోండి. లేకపోతే గిర్నీ అయినా పట్టించుకోవచ్చు. నేనైతే బియ్యం పిండి గిర్నీ పట్టించుకొచ్చా అండి. ఇవైతే నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసుకున్నాను. ఒకవేళ మిక్సీ మీకు మెత్తగా కాలేదు అనుకుంటే గిర్నీ పట్టించుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇలాగ మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము పసుపు యాడ్ చేసుకోవాలి, అలాగే వాము. ఇంకొకటి మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు తినే వాళ్ళు ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు కూడా వేసుకున్న చాలా రుచిగా ఉంటాయి. వాముని ఇలాగా నలిపి వేసుకోండి, స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుంది. కారం మన ఇష్టం అండి. కారం కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి కారం చూసి వేసుకోండి. తర్వాత సరిపడంత సాల్ట్ అలాగే కారము ఇప్పుడే చూసుకోండి. వాటర్ పోసినాక మనకి సరిగా అర్థం కాదు కాబట్టి ఇలాగ పొడి పిండి కలుపుకున్నప్పుడే మనం మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఒకసారి నోట్లో కొంచెం వేసుకొని చూస్తే మనకి కారం ఉప్పు అనేది తెలుస్తుంది. ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువైనా సాల్ట్ తక్కువైనా ఇప్పుడే యాడ్ చేసుకుంటే మనకి కారాలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా సాల్ట్, కారము అంత వాము అంత కలిసేలా కలుపుకోండి. నువ్వులు కూడా వేసుకోవచ్చు మనం. కొంతమందికి నువ్వులు వేడి అని తినరు కదా, అలాంటి వారు అయితే నువ్వులు స్కిప్ చేయొచ్చు. లేదు నువ్వులు తింటాము అనుకుంటే వాళ్ళు నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ అంతా కలిపేసుకున్నాక వేడి నూనె ఇలాగా వేసుకోండి. ఒక పెద్ద అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ అనుకోండి, ఇలాగ వేసేసుకోండి. వేడి వేడి నూనె వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మురుకులకి మధ్యలో హోల్ అనేది వస్తుంది. ఇలాగ వేడి నూనె వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. మన రెగ్యులర్ మురుకుల కంటే ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మనం పిండి ముద్ద కడితే ఇలాగ ముద్ద కావాలి. ఒకవేళ ముద్ద కాలేదు అనుకుంటే మీరు ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి నార్మల్ వాటరే అండి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు. నార్మల్ వాటరే వేసుకుంటా కలుపుకోండి. ఒకటేసారి ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. పిండి అనేది చూడండి ఈ విధంగా ఉండాలి మనకి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ లూజ్గా ఉందనుకోండి ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తాయండి మురుకులు, కాబట్టి కొంచెం గట్టిగా ఉండాలి. ఇలాగ హోల్స్ నేను అంటే కొంచెం లావు హోల్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకున్నా అండి బిల్లను. తర్వాత ఇలా పెట్టేసుకొని మనం కాగే నూనెలో వేసుకోవటమే.
ఆయిల్లో వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి, నిదానంగా వేసుకోండి. పిల్లల్ని అయితే కిచెన్లోకి అస్సలు రానివ్వకండి. అంటే ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు పిల్లలు వచ్చారనుకోండి మనల్ని గాబరా చేస్తారు కాబట్టి కింద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పిల్లల్ని కిచెన్లోకి రానివ్వకపోవడమే చాలా మంచిది. ఇలా కాలిన తర్వాత మనము టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోండి, అప్పుడే మంచి క్రిస్పీగా కాలుతాయి అన్నమాట మనకి మురుకులు అనేటివి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మురుకులను తీసేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు డబ్బాలో. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా స్కూల్కి పెట్టించవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. దాదాపు ఒక 20 to 25 days వరకు కూడా సేమ్ రుచి ఉంటుంది. ఎటువంటి స్మెల్ అనేది రాదు. అంటే మనకి మగ్గుడు వాసన అలా వస్తుంది కదా, అలా కూడా రాదు. చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Please support my channel.